చిక్కి చిల్లరంత ముట్టగొట్టి సంచిలోన దూకేరు గోడ కుట్టి కళ్ళలోన దొంగ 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 దొంగ.
రేపు చూసుకుందాం రే, రేపు చూసుకుందాం రే, రేపు చూసుకుందాం నీకు, రేపు చూసుకుని రేపు చూస్తా చూస్తావు చూస్తా రేపు
ఈ ఘటన తర్వాత అరకపూడి గాంధీకి ఏం చెప్పదలుచుకున్నారు?
సింహం సింగిల్ ఉందని చెప్పిన,
అరకపూడి గాంధీకి ఏం చెప్పదలుచుకున్నారు?
సింహం సింగిల్ ఉందని చెప్పిన తొడగొడుతున్నా రే. భయపడ కౌశిక్ రెడ్డి భయపడడు, నీ సంగతి ఏందో చూపిస్తా రేపు. దాబేదా రారా, రేపు చూసుకుందాం. దా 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 రేపు వస్తాడికి, రేపు వస్తాడికి.
ఎగ్జాక్ట్లీ తొడగొట్టి
నిద్రపోయిన రాజ్యం, ఒక ఎమ్మెల్యేకే సెక్యూరిటీ లేకపోతే నా ఇంటి పక్కల పరిస్థితి ఏంది? ఈ కమ్యూనిటీ పరిస్థితి ఏంది? కమ్యూనిటీలో ఉన్న గేట్లని గే గేట్లని గేట్లని.
ఇంట్లో దాక్కోవడం కాదు నా కొడక, బయటికి రా. నా మీద సవాలు విసిరితే సీనియర్ శాసనసభ్యుడిగా చేతగానివాడినా? ఇంతకన్నా గొప్పగా అడవులలో తిరిగా పది సంవత్సరాలు నా సర్వీస్ ఎలా ఉంటుంది అనేది కూడా నా ప్రజలు చూశారు. గాంధీ అనే పేరు పెట్టుకున్నా, ఈ కోసం పది రోజులు గాంధీ అనే పేరు కూడా పక్కన పెట్టి వాడు నేను తేల్చుకుంటాం.
ఇలా ఏ గుండాలైతే మా కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిండ్రో, హత్యాయత్న ప్రయత్నం చేసిండ్రో వాళ్ళందరినీ కూడా త్రీ not seven కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు.
దొంగ దొంగ. చిక్కి చిల్లరంత ముట్టగొట్టి సంచిలోన దూకేరు గోడ కుట్టి కళ్ళలోన దొంగ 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 దొంగ.